Hi friends, welcome back to our YouTube channel Easy Learning by Venkat BTA. Friends, ఈరోజు మనకు తెలంగాణ గురుకులాలలో ఉన్నటువంటి వివిధ గురుకులాలు, సోషల్ వెల్ఫేరు, ట్రైబల్ వెల్ఫేరు, తర్వాత BC Mahatma Jyotiba Phule Telangana BC welfare, తర్వాత జనరల్ తెలంగాణ రెసిడెన్షియల్, ఈ అన్ని గురుకులాలలో వచ్చే విద్యా సంవత్సరం అంటే 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి 5వ తరగతి ఉమ్మడి ప్రవేశ పరీక్షకు సంబంధించినటువంటి ప్రకటన అనేది మనకు రిలీజ్ కావడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇది తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ, Telangana social welfare residential, Telangana tribal welfare, Mahatma Jyotiba Phule Telangana BC welfare, Telangana residential education, general residential, ఈ అన్నిట్లలో ఈ నాలుగు రకాల గురుకులాలలో 5వ తరగతి ప్రవేశానికి సంబంధించి వచ్చే విద్యా సంవత్సరం 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి ఉమ్మడి ప్రవేశ పరీక్ష ప్రకటన అనేది విడుదల కావడం జరిగింది. అంటే ఈ నాలుగు రకాల గురుకులాలలో 5వ తరగతి ప్రవేశానికి కోసం ఒకే రకమైనటువంటి ఒకే ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఆ ఎగ్జామ్లో వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా మరి ఎంపిక అనేది మనం పెట్టుకున్నటువంటి ఆర్డర్ ఆఫ్ ఆప్షన్స్లో మనకు సీట్ అనేది రావడం జరుగుతుంది. అంటే ఈ నాలుగు రకాల గురుకులాల్లో చదవడానికి కూడా ఒకే రకమైనటువంటి ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉంటుంది. అదే ఆ ఎగ్జామ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆ వివరాలు మనం డీటెయిల్డ్గా చూద్దాం. సో ఇక్కడ మనం చూడొచ్చు, తెలంగాణ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు అభివృద్ధి చెందిన ఇతర వర్గాల పిల్లలతో సమానంగా నాణ్యమైన విద్యను అందిస్తూ వారిలో సహజ సిద్ధమైన నైపుణ్యాలను వెలికితీస్తూ ఆ విద్యార్థులను 21వ శతాబ్దపు సవాళ్లను ధీటుగా ఎదుర్కోవడానికి సిద్ధం చేస్తుంది. ఈ లక్ష్యంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు జనరల్ గురుకుల పాఠశాలలను సంక్షేమ శాఖల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నెలకొల్పింది. ఇంగ్లీష్ మీడియంలో విజయవంతంగా నడుస్తున్న ఈ గురుకుల పాఠశాలల్లో 5వ తరగతిలో ప్రవేశానికై తేదీ, సో ఇక్కడ మీరు చూడవచ్చు ఎగ్జామ్ అనేది ఎప్పుడుందనేది ఫిబ్రవరి సో ఇక్కడ మనం చూడవచ్చు, ఫిబ్రవరి 11 వచ్చే 2024 అంటే వచ్చే సంవత్సరం, అంటే ఇది డిసెంబర్ కదా, నెక్స్ట్ అటు వచ్చే నెల అంటే ఫిబ్రవరి నెలలో 11వ తేదీన ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటల వరకు అన్ని జిల్లాల్లో ఎంపిక చేయబడిన కేంద్రాల్లో ప్రవేశ పరీక్ష అనేది నిర్వహించడం జరుగుతుంది. అంటే మనకు డిసెంబర్ ఇప్పుడు ఆఫ్లో ఉన్నాం కాబట్టి ఒక 15 రోజులు, జనవరి ఒక నెల, నెల 15 రోజులు, అవి ఒక 10 రోజులు, అంటే సుమారుగా ఒక నెల 25 రోజులు, అంటే 50 నుంచి 55 రోజుల సమయం అనేది విద్యార్థులకు ఉంది ప్రిపేర్ కావడానికి. సో ఆ రోజు ఎగ్జామ్ ఉంటుంది. అభ్యర్థులు దరఖాస్తులను ఆన్లైన్లో సమర్పించాలి. అన్ని వివరాలకు తత ప్రాస్పెక్టస్ సంబంధించిన డీటెయిల్స్ కోసం ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ఇది కానీ, లేదంటే ఇది కానీ, ఇది కానీ, లేదంటే ఈ వెబ్సైట్లను కానీ మీరు విజిట్ చేసి పూర్తి డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. సో దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు కొన్ని ముఖ్యమైన సూచనలు అయితే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆ వివరాలు చూద్దాం. అభ్యర్థులు తమ అర్హతలను పరిశీలించుకొని తేదీ డిసెంబర్ 18, 2023 నుండి జనవరి 6, 2024 వరకు ఆన్లైన్లో 100 రూపాయలు ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చును. ఒక ఫోన్ నెంబర్తో ఒక దరఖాస్తు మాత్రమే చేయవచ్చును. అంటే అప్లై చేసుకునేటప్పుడు ఒక క్యాండిడేట్కి, ఒక స్టూడెంట్కి ఒకటే ఫోన్ నెంబర్ ఉండాలి. ఒక ఫోన్ నెంబర్ తోటి ఇద్దరు ముగ్గురికి చేయడానికి అవకాశం లేదు. ఒకవేళ ఒకే ఫ్యామిలీలో ఇద్దరిని చేయాలనుకుంటే వేరే మొబైల్ నెంబర్ అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత అభ్యర్థికి బదులుగా వేరే వారి ఫోటోలు పెట్టి దరఖాస్తు చేసినచో అట్టి వారిపైన సెక్షన్ 416 ఆఫ్ IPC 1860 ప్రకారం క్రిమినల్ చర్యలు అనేది చేపట్టబడును. కాబట్టి ఏ విద్యార్థి అయితే పరీక్ష రాస్తుండో ఆ విద్యార్థికి సంబంధించిన ఫోటో మాత్రమే అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. తర్వాత విద్యార్థుల ఎంపికకు పాత జిల్లా ఒక యూనిట్గా పరిగణించబడుతుంది. అంటే వాళ్ళు పాత జిల్లాలు, ఇప్పుడు కొత్త జిల్లాలు కాకుండా పాత జిల్లాల ఏదైతే కొత్త జిల్లాలు ఉన్నాయో ఆ పాత జిల్లా మొత్తాన్ని ఒక యూనిట్గా తీసుకొని ఆ పాత జిల్లాలో ఉన్నటువంటి అన్ని గురుకుల స్కూల్స్కి ఈ విద్యార్థులు అనేది పోటీ పడతారు. అక్కడ మనకు సీట్ రావడం అనేది జరుగుతుంది మనకు వచ్చినటువంటి మెరిట్ని బట్టి. తర్వాత ఇతర సమాచారం కోసం హెల్ప్ లైన్ నెంబర్ ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ నెంబర్ని లేదా ప్రాస్పెక్టస్లో పేర్కొన్న సంబంధిత జిల్లా ప్రధానాచార్యులను ఫోన్లో సంప్రదించవచ్చు. సో ఉదయం 10:30 నుండి సాయంత్రం 5 గంటల వరకు ఆ ఫోన్లో మీరు సంప్రదించి ఇంకేమైనా డీటెయిల్గా మీకు సమాచారం కావాలంటే తెలుసుకోవచ్చు. తర్వాత 2023-24 విద్యా సంవత్సరంలో అంటే ఈ విద్యా సంవత్సరంలో 4వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. విద్యార్థిని విద్యార్థులు ఈ సంవత్సరం 4వ తరగతి చదువుతున్నట్టుగా ధృవీకరణ పత్రాన్ని అంటే బోనఫైడ్, దాన్ని మనం సర్టిఫికేట్ అంటాం. సో దాన్ని మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అంటే ఈ విద్యా సంవత్సరం 4వ తరగతి చదువుతున్నటువంటి వాళ్ళు మాత్రమే అర్హులు. సో ఇది మనకు ఎవరు ఈ నోటిఫికేషన్ మనకు జారీ చేసిరంటే ఇక్కడ చూడొచ్చు, డాక్టర్ ఈ నవీన్ నికోలస్ IAS, అంటే ఈ TSWREIS chief convener 5th TGCET 2024 సంబంధించినటువంటి కన్వీనరు. దీనికి సంబంధించి నోటిఫికేషన్ అనేది మనకు విడుదల చేయడం జరిగింది. సో ఇక్కడ మనం చూడొచ్చు, మన గురుకులాలు విద్యార్థుల ప్రగతికి సోపానాలు అని చెప్పేసి ఇక్కడ మనకు ఉంది. సో ఇది ఎవరైతే పేద ప్రజలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో, సో వాళ్ళకు మరి SC, ST, BC, తర్వాత ఇంకా అగ్రవర్ణ పేదల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి ఈ ఎగ్జామ్ రాసి మీరు మంచి మార్క్స్ తెచ్చుకోవడం ద్వారా మీరు వచ్చే విద్యా సంవత్సరం 5వ తరగతిలో సీటు పొందొచ్చు. సో అక్కడ గురుకులాలలో ఈ ఆంగ్ల మాధ్యమంలో, ఇంగ్లీష్ మీడియంలో నాణ్యమైన విద్య అందించబడుతుంది. అన్నీ ఉచితంగా క్వాలిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ సంవత్సరం 4వ తరగతి చదువుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ సమాచారాన్ని మీరు తెలియచేయండి. తర్వాత మీ మీ ఫ్యామిలీస్లో ఉంటే కూడా వాళ్ళకు అప్లై చేయండి. రేపటి నుండి మనకు ఆన్లైన్ దరఖాస్తులు అయితే స్వీకరించడం జరుగుతుంది. సో నెక్స్ట్ వీడియోలో నేను ఆన్లైన్ దరఖాస్తులు ఏ విధంగా చేయాలనే దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఈ గురుకులాలకు సంబంధించినటువంటి ఎగ్జామ్ ఈ గత ప్రశ్నపత్రాల్లో ఎలాంటి ప్రశ్నలు వచ్చినాయి, తర్వాత ఇంపార్టెంట్ టాపిక్స్ ఏమున్నాయి, వాటన్నిటికి సంబంధించి కూడా వీడియో అనేది కూడా మన Easy Learning by Venkat BTA channel upload చేయడం జరుగుతుంది. కాబట్టి మరి మీరందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మీ విద్యార్థులను ఇందులో వచ్చే అప్డేట్స్ను మరి ఫాలో చేసినట్లయితే వారికి మరి నెక్స్ట్ ఇయర్లో సీట్ వచ్చి మరి గురుకులాలలో ఉచితంగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇంగ్లీష్ మీడియంలో పొందే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి వివిధ గురుకులాల్లో 5వ తరగతి ప్రవేశాలకు సంబంధించి వచ్చే విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి ఉమ్మడి ప్రవేశ పరీక్ష ప్రకటనకు సంబంధించిన అప్డేట్ సమాచారము. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా సమాచారం డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో వాటిని పోస్ట్ చేయండి. Okay friends, bye, have a nice day.